Hi అండి, నమస్తే. Welcome back to our channel. ముందుగా అందరికీ srikrishnajanmashtami శుభాకాంక్షలు అండి. ఇక ఈ రోజు అయితే కృష్ణయ్యకి అయితే ఒక రెండు ప్రసాదాలు అయితే చేశానండి. ఇక pesarapappupayasam, అలాగే atukulaprasadam అండి. ముందుగా అయితే పెసరపప్పును ఒక గ్లాస్ తీసుకుని, ఒక చిన్న గ్లాస్ తీసుకుని వేయించుకోవాలి. ఇంకా కొంచెం ఎర్రగా అయితే వేయించుకోవాలండి. ఇంకా చిన్ని చిన్ని పాదాలు కూడా వేసానండి ఈరోజు srikrishnajanmashtami కదండి. ఇక పెసరపప్పు ఇలా కొంచెం వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక టూ టైమ్స్ అయితే శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత టూ ఒక గ్లాసు పెసరపప్పుకి two and half glass water అయితే తీసుకున్నాను నేను. ఇలా తీసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ అయితే వేయించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనకి ఇది పెసరపప్పే కదా, తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇలా విజిల్స్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు అయితే మనం కొంచెం నెయ్యి తీసుకుని ఇందులో జీడిపప్పు, కిస్మిస్ అయితే వేయించుకోవాలి. ఆయిల్ ఇలా కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ముందుగా అయితే జీడిపప్పుని అయితే వేసుకోవాలి. ఇలా జీడిపప్పు వేసుకుని కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసేసుకోవాలండి. ఇలా రెండింటిని కూడా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక కప్పులోకి అయితే తీసేసుకోండి. ఇలా తీసుకున్న గిన్నెలో మరలా మనం ఇప్పుడు బెల్లం అయితే తీసుకోవాలి. కప్పు పెసరపప్పుకి అదే కప్పుతోటే బెల్లం తీసుకున్నాను, చిన్ని గ్లాస్ తోటే. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే తీసేసుకున్నాను. ఈ బెల్లం కరిగే వరకు అయితే మనకు కొంచెం మరగనివ్వాలి. ఇంకా కృష్ణయ్యకి అయితే అటుకులు అంటే చాలా ఇష్టం కదండి. ఇంకా Atukulaprasadam కూడా చేద్దామని చెప్పి Atukulaprasadam కూడా నేను చేసాను. ఇంకా ఇదేమో pesarapappupayasam చేస్తున్నా ముందుగా అయితే. ఇంకా పప్పు కూడా ఉడికిన తర్వాత మరీ ఎక్కువ మెదపకండి, ఎందుకంటే మనకి చిన్న చిన్న పలుకులా ఉంటేనే బాగుంటుంది ఈ pesarapappupayasam అయితే. ఇలా నేను లైట్గా కొంచెం మెదిపాను అంతే, ఇంకా మెత్తగానే ఉడికిపోయిందండి. ఇంకా ఎక్కువ మెదిపినా మనకి కలుపుతున్నప్పుడు మరీ పేస్ట్ అయిపోతుంది. లోపు బెల్లం కూడా కరిగింది కదా, లైట్గా కొంచెం మరి పాకం కాకుండా అలా వస్తున్నప్పుడు మనం దీన్ని అయితే ఇంకా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అలాగే మనకి పెసరపప్పు కూడా ఒక పక్కన కూడా పెట్టేసుకోండి ఈ ఉడికిన పెసరపప్పుని. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని పెసరపప్పుని అయితే ఒక పక్కన పెట్టేసుకోండి. ఇంకా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత దీన్ని అయితే వడపోసుకోవాలండి మన పెసరపప్పు ఉన్న దాంట్లోకి అయితే.
చూసారుగా పెసరపప్పు కొంచెం ఇలా లైట్గా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇలా బెల్లాన్ని అయితే ఇలా వడపోసుకొని ఇందులో వేసేసుకోవాలండి పెసరపప్పులోని. ఇంక మనకి బెల్లం వేసామంటే ఇంకా పప్పు అన్నది ఇంకా అసలు ఉడకదండి, ఎందుకంటే పూర్తిగానే ఉడికిపోయింది కదా. చూసారుగా ఇలా చిన్న చిన్న పలుకుల్లో అయితే ఉండాలి పెసరపప్పు అయితే. ఇంక ఈ బెల్లం వేసిన తర్వాత ఒకసారి కలిపేయండి. ఇందులో నేను ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. అంటే పౌడర్ కాదండి, ఇలాచీలే వేసుకున్నాను ఒక రెండు. ఇలా వేసుకుని మరొకసారి కలిపేయాలి. మరీ గట్టిగా అయ్యే వరకు అయితే ఉంచుకుని, ఎందుకంటే పెసరపప్పు కదా మనకి చల్లారిన తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది. కొంచెం పలచగా ఉన్నప్పుడు మనం దింపేసుకోవాలి. ఇందులో అయితే నేను కొబ్బరి పొడి అయితే ఒక టూ స్పూన్స్ అయితే వేసానండి. మీరు ఇదే ప్లేస్లో కొబ్బరి ముక్కలు ఉంటాయండి, ఎండు కొబ్బరి ఉంటాయి కదా, జీడిపప్పు కిస్మిస్ వేయించుకున్నప్పుడే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేయించేసుకోండి. నేనైతే ఇంకా పౌడర్ వేసాను ఎండు కొబ్బరి పొడి. ఇంకా ఒక హాఫ్ గ్లాస్ పాలు అయితే వేసుకున్నానండి. బెల్లం కాసేపు మనకి పప్పులో ఉడికిన తర్వాత అయితే పాలు వేసుకోవాలి. వెంటనే వేస్తే మళ్ళీ పాలు ఇరిగిపోతాయి కదా. ఇంకా చల్లగున్న పాలు అయితే తీసుకున్నాను నేను. ఒక హాఫ్ గ్లాసు బెల్లం ఏదో కొలిచామో బెల్లము అలాగే పప్పు దేంతో తీసుకున్నామో దాంతో పాలు కూడా హాఫ్ గ్లాసు వేసిన తర్వాత కొంచెం సేపు ఉడికించిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో మనం ఈ జీడిపప్పు కిస్మిస్ అయితే వేసేసుకోవాలి. ఇంకా చూసారుగా మనకి pesarapappupayasam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు Atukulaprasadam అయితే చేస్తున్నాను అండి. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. దీన్ని వాటర్లో ఒక టూ మినిట్స్ అండి, టూ మినిట్స్ ఉంచాను. టూ మినిట్స్ తర్వాత మనం ఇంకా వడపోసేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం అటుకులన్నీ కలిపేసిన తర్వాత ఇంక ఈ వాటర్ని అయితే సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసుకుని వడపోసుకున్నాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇంకా Atukulaprasadam అయితేని. ఇలా వేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీనికి కూడా మనం బెల్లం పానకం అయితే రెడీ చేసుకోవాలి. బెల్లం పానక పాకం కాదండి, కొంచెం మెల్ట్ అవుతే సరిపోతుంది బెల్లం అంతే. ఇది పక్కన పెట్టుకుని ఒక కడాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఇందులో ముందుగా నేను ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. దీనికి కూడా మనం జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా వేయించుకోవాలి. ఇంకా రెండింటిని కూడా వేయించేసుకున్నాను.
చూసారుగా జీడిపప్పు అలాగే కిస్మిస్ వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇదే కడాయిలో బెల్లం తీసుకున్నాను నేను, హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని వేసేసుకుని అలాగే పావు కప్పు వాటర్ వరకు తీసుకుని వేసేసుకోండి. ఈ వాటరు ఈ బెల్లం రెండు కూడా కలిసి కొంచెం బెల్లం మొత్తం కరిగే వరకు ఉంచుకోవాలి. ఇలా కరిగిన తర్వాత కొంచెం లైట్గా పాకం, మరి పాకం ఎక్కువ రాకూడదండి, వస్తున్నప్పుడు అటుకులు అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా అటుకులు బెల్లం ఆ రెండు కూడా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిసిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకుంటే మనకి Atukulaprasadam కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణకి ఇష్టమైన Atukulaprasadam అలాగే ఇంకా pesarapappupayasam కూడా చేసుకున్నానండి. ఇంకా ప్రసాదంగా స్వామివారికి అయితే నైవేద్యం సమర్పించేసాను. చూసారుగా. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఈ రెండు కూడా స్వామివారికి ప్రసాదంగా పెట్టడానికి అయితే ఒక బౌల్లో అయితే తీసేసుకున్నానండి. ఇంకా Atukulaprasadam అలాగే pesarapappupayasam అయితే ఇంకా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe to my channel. Thank you.